యథా శ్రద్ధాభక్తులు ఉండాలి. వారి నోటని యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంటట. నాశనమైన నాశ నువ్వు నాశనం అయిపోతావు, నువ్వు పాడైపోతావు, నీ నీ కాలు అడిపోను, నీ చెయ్యి అడిపోను, నీ మూత అడిపోను అని నాశనకల నెత్తలను కోరుకుంటారో చివరికి ఎవరు నాశనం అయిపోతారో వాళ్ళే నాశనం అయిపోతారు. కాబట్టి మన నోటితో సంతోషకరమైన మాటలు, ఆనందకరమైన మాటలు, సమాధానమైన మాటలు మాట్లాడాలి. సమాధానమైన సంబంధమైన విషయములే మాట్లాడాలి. కానీ మనలో దూషణ మాటలు కానీ, అబద్ధాలు కానీ, ఏ యథార్థత లేని మాటలు కానీ మాట్లాడకూడదు. యథార్థంగా ప్రవర్తించేవారు దేవునికి ఇష్టలు, దేవునికి ప్రియులు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి సంతోషకరం అనమాట. హల్లెలూయా. వారి కంఠము తెరిచిన సమాధి. సమాధి అంటే తెలుసు కదండి, ఇంకా నాలుకే సమాధి. ఇంకా నాలుకే ఎంత స్మెల్ వచ్చేస్తుందో, ఆ నో ఆ నోరిప్పితో బొగ్గుమని స్మెల్ వచ్చేస్తుంది అనమాట, బూతులు అనే స్మెల్. హల్లెలూయా.
హల్లెలూయా.
వారు నా ఆ నాలుకలో కపటం, పైకి ఒకలా ఉంటారు, లోపల ఇంకోలా మాట్లాడతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవారు నీ మీదే తిరగబడి ఉన్నారు, దేవుని మీద తిరగబడుతున్నారంటండి. ఎవరి మీద తిరగబడుతున్నారంటండి?
దేవుని మీద
దేవుని మీద తిరగబడుతున్నారంటండి. ఇంకా సామెతల గ్రంథం ఇరవై, కీర్తన గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయం చూడండి. ఇరవై ఎనిమిది అధ్యాయం మూడో వచనంలో అంటున్నాడు, భక్తిహీనులను పాపము చేయవారిని నీవు లాగివేయనట్లు నన్ను లాగివేయకము.
భక్తిహీనులను పాపము చేయువారిని నీవు లాగివేయునట్లు నన్ను లాగివేయకుము. వారు దుష్టాలోచన
వారు దుష్టాలోచన హృదయములో నుంచుకుని తన పొరుగు వారితో సమాధానంగా మాట్లాడతారట.
తమ పొరుగు వారితో సమాధానముగా మాట్లాడు.
ఎలాగటండి? హృదయంలో ఏముంటది? దుష్టాలోచనలో ఉంటది, కానీ పైకి మాత్రం సమాధానంగా మాట్లాడతారు. అన్ని తేనె పోసిన కత్తి మాటలు అంటారు. ఏ మాటలు? తేనె పోసిన కత్తి మాటలా మాట్లాడతారట. తర్వాత ఏమో తడిగొడ్డ కోసి గొంతు కోసే టైప్ అనమాట. ఆ టైపుగానే ఉన్నామనుకోండి, మనకి మన గొయ్యి మనమే చంపుకున్న తవ్వుకున్నట్టు. ఎవరి గోతులో ఏం పలకాలి? జీవాన్ని పలకాలి. హల్లెలూయా. కీర్తన గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ముప్పై రెండో వచనంలో అంటున్నాడు, నాకు బలము ధరింపజేయవారు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించువారు ఆయనే. యథార్థ మార్గములో ఉండాలి. యథార్థ మార్గం అంటే దేవుని మందిరానికి వచ్చే మార్గం యథార్థ మార్గం. కథమా నువ్వు దేవుని మందిరానికి కాకుండా నువ్వు ఏ మార్గంలో నడిచినా అది వంకర మార్గం. వంకర మార్గం ఒకరోజు అది నాశనానికి నడుపుతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వంకర మార్గం ముళ్ళ మార్గం, వంకర మార్గం లోతు మార్గం, లోతులో పడిపోతాం, గొయ్యిలో పడిపోతాం. వంకర మార్గం అది అడ్డు బండలుండే మార్గం అనమాట. ఆ మార్గంలో మనం నడవకూడదు. హల్లెలూయా.
కీర్తన గ్రంథం ఇరవై ఐదు అధ్యాయం ఇరవై ఒకటి వచనం అంటున్నాడు, నీ కొరకు నేను కనిపెట్టుకునిచున్నాను, యథార్థతయు నిర్దోషత్వము నన్ను సంరక్షించునుగాక. హల్లెలూయా. యథార్థత నిర్దోషత్వం ఉండాలట. నిర్దోషంగా నడవాలి మనందరం. దోషులుగా నడవాలా, నిర్దోషంగా నడవాలా? నిర్దోషంగా నడవాలి. నిర్దోషి అని దేవుడు మనకి తీర్పు తీర్చాలంటే సంరక్షించును గాక. నిర్దోషత్వం మనలో ఉండాలి. నిర్దోషత్వమైన మనసు, మనలో ఎటువంటి పాపం ఉండకూడదు, మనలో ఎటువంటి మలినం ఉండకూడదు, మనలో ఎటువంటి కపటం ఉండకూడదు, కపట వేషం ఉండకూడదు. నాకు తీర్పు తీర్చుము, ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాడంట దావీదు. హల్లెలూయా. మనం ఈరోజు దేని మీద నమ్మిక ఉంచి ఉన్నాం? మన భర్తల మీద నమ్మిక ఉంచి ఉన్నాం, మన పిల్లల మీద నమ్మిక ఉంచి ఉన్నాం, మన అత్త మామగారి మీద నమ్మిక ఉంచున్నాం, మన తల్లిదండ్రుల మీద నమ్మిక ఉంచుకున్నాం. మనం దేవుని యందే నమ్మిక ఉంచాలి. హల్లెలూయా. దేవుని యందు నమ్మకంగా ఉన్నవాడు స్థిరంగా ఉంటాడు అనమాట. హల్లెలూయా. వాడు వానొచ్చినా కదలడు, వరదొచ్చినా కదలడు, గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉండక ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారనమాట. హల్లెలూయా. ఎప్పుడు దేవునిలో యథార్థంగా నడిచిన ఎడల ఏమీ సందేహపడక యెహోవా యందు నమ్మిక ఉంచి ఉండాలన్నమాట. సందేహం ఉండకూడదు. సందేహమేలా సంశయమేలా ప్రభు యేసు గాయములను పరికించి చూడు, గాయాలలోనే వేలు పాకించి చూడు. సందేహమేలా, సందేహం ఉండకూడదు, రెండు మనసులు ఉండకూడదు. ఆయన నిన్ను కడ వరకు నమ్మకంగా నడిపిస్తాడని ఆయన మీద ఆనుకోవాలి. ఆయన మీద నువ్వు నువ్వు పూనుకోవాలి. ఆయన మీద నువ్వు దృష్టి ఉంచాలి. ఆయన మీద నువ్వు వెతకాలి. ఆయనే నిత్యము వెతకాలి. ఆయన యందు నువ్వు యథార్థ మార్గంలో ఉండాలి. హల్లెలూయా. యథార్థవంతులకి ఆయన ఏ మేలు చేయక మానడంటండి. యథార్థవంతులకి ప్రతి ఒక్కరికి మేలు చేస్తారు. యథార్థత అంటే దేవుని మందిరాన్ని విడిచిపెట్టకుండా ఉండటమే యథార్థత. దేవుని మందిరాన్ని గట్టిగా పట్టుకున్నావు అంటే నువ్వు యథార్థవంతురాలివి, యథార్థవంతుడు. దావీదు దేవుని మందిరాన్ని గట్టిగా పట్టుకున్నాడు. దావీదు మందిరంలోనే నాటబడ్డాడు. దావీదు మందిరంలోనే ఫలిస్తున్నాడు. హల్లెలూయా. యథార్థంగా ఉండాలి. హల్లెలూయా. కీర్తన గ్రంథం ముప్పై మూడు అధ్యాయం ఒకటో వచనం అంటున్నాడు, నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేత యథార్థవంతులకు. గృహం లేదా గృహం కావాలని దేవుణ్ణి అడుగు. నీకు ఏది కావాలంటే అవన్నీ, స్థలం కావాలంటే స్థలము, ఏది కావాలంటే అన్ని అనుగ్రహించే దేవుడిగా ఉన్నారు. మన దేవుడు మోగవాడు కాదు, మన దేవుడేమి చెవిటివాడు కాదు. ఆయన మాట్లాడే దేవుడు. ఆయన పలికితే అద్భుతాలు జరుగుతాయి. ఆయన మాట ద్వారా సృష్టిలు కలిగి, మాట ద్వారా ఏం కలిగిందండి? సృష్టి కలిగింది. ఆయన మనం ద్వారా మనం పలికితే నోటి మాటల ద్వారా ఏం కలుగుతుందంటండి? మహిమలు కలుగుతాయంట. ఏం ద్వారా? నోటి మాటల ద్వారా. హల్లెలూయా. మన నోటిలో దేవుని మాట ఉండాలి. హల్లెలూయా. మనలో మన నోటిలో బూతులైనను, సరస్వతులైనను, పోకిరి మాటలైనను ఉచ్చరించకూడదు. హల్లెలూయా. పోకిరి మాటలు ఉండకూడదు. సరస్వతులు అంటే డబుల్ మీనింగ్ డైలాగ్స్ అవి ఉండకూడదు. అవన్నీ ఉంటే మనకి ఆశీర్వాదం అనేది దూరంగా ఉంటుంది. హల్లెలూయా. యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన సంరక్షకుడుగా ఉంటారంటండి. హల్లెలూయా. కీర్తన గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము ముప్పై ఏడో వచనం చూడండి. నిర్దోషులను కనిపెట్టుము, యథార్థవంతులను చూడుము, సమాధానపరచు వారి సంతతి నిలుచును గాని ఒక్కడైనను నిలవకుండా అపరాధులు నశించుదురు. హల్లెలూయా. యథార్థ మార్గం ఉండాలి. యథార్థ మార్గం గురించి నిర్దోషులను కనిపెట్టుకుని చూస్తారంట. యథార్థవంతులేమో చూసి సమాధానపరచు వారికి సంతతి ఏం చేస్తదంటండి? నిలుచుతుందంట. దేవుని యందు సంతతి నిలిచేవారుగా ఉంటది. దేవుని సంతతి పరిశుద్ధమైన సంతతి, దేవుని సంతతి యథార్థమైన సంతతి. హల్లెలూయా. యథార్థవంతులకు ఆయన అన్ని ఆశీర్వాదాలు మెండుగా కుమ్మరిస్తారు. హల్లెలూయా. అన్ని దీవెనలు మెండుగా కుమ్మరిస్తారు. హల్లెలూయా. యథార్థ మార్గం అంటే స్థిరమైన మనసు. స్థిరమైన మనసు మనలో ఉందండి. స్థిరంగా వస్తున్నారు అందరూనే? స్థిరంగా మా గుడికి మానకుండా వస్తున్నారా? స్థిరంగా ఉంటున్నారా? స్థిరంగా త తెల్లారుజాము ప్రార్థనకు వస్తున్నారా? చూడండి, వెయ్యి రోజులు ప్రార్థన వస్తుంది, మీరందరూ రావాలి. వెయ్యి రోజులు ఫంక్షన్ చేస్తాం, వస్తారా? వస్తారా? నవ్వుతున్నారేటి? పోనీ వచ్చి వెళ్ళిపోండి, అలా కనబడి వెళ్ళిపోండి, పోనీ ఫోటో దిగి వెళ్ళిపోండి. హల్లెలూయా. వెయ్యి రోజు ప్రార్థనలో ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. నాకు ఆశ్రయ దుర్గమైన యెహోవా యథార్థవంతుడని ఆయన యందు ఏ చెడు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకై వారి ముసలితనమందు ఇంకా చిగురు పుడతారనమాట. హల్లెలూయా. యథార్థంగా ఉంటే చిగురు పుడతారు, ఇంకా సారం కరిగి పచ్చగా ఉంటారంటండి. ఇంక ఎటువంటి కీడు రాదు. హల్లెలూయా. ఎటువంటి దుఃఖం ఉండదు, పచ్చగా ఉంటారు. పచ్చనిగా ఉంటే శాంతికరమైన జలముల యొద్ద ఆకు వాడక ఫలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు. వాళ్ళు కదలరు. సీయోను కొండ, సీయోను పర్వతంలాగా ఉంటారనమాట. హల్లెలూయా. సీయోను కొండ వలె ఉంటారు వాళ్ళు. హల్లెలూయా. అటువంటి ఆశీర్వాదాలు మనం అందరం ఏం చేయాలి? పొందుకోవాలి. హల్లెలూయా. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయముల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నామంటండి. ఏం తొం-, కీర్తన గ్రంథం తొంభై ఏడు అధ్యాయంలో అన్నాడు పదకొండవ వచనంలో, నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయముల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నాం.
యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి.
ఈ రోజులో చాలా మందికి ఆనందం లేదు. ఆనందంగా ఉన్నామని నటిస్తున్నారు అంతే. అన్ని ప్లాస్టిక్ నవ్వులు. ఏ నవ్వులు?
ప్లాస్టిక్ నవ్వులు. పైకి అలా నవ్వుతున్నారు అంతే, కానీ హృదయంలో, అందరి హృదయంలో ముక్కు పిండితే ఎంత ఏడుపు వచ్చేస్తుందో. హల్లెలూయా. అందరి హృదయంలో దుఃఖం ఉన్నది, కానీ పైకి ఎలా కనబడుతున్నాం మనం? సంతోషంగా కనబడుతున్నాం అంతే. సంతోషంలో ఒకరిలో కూడా కొంచెమైనా లేదు. ఎందుకంటే సాతాను గాడు ఏం చేశాడు? మన సంతోషాన్ని దొంగిలించేశాడు. హల్లెలూయా. ఆడు దొంగిలించేస్తే యేసు ప్రభు గారు ఒకటి దొంగిలిస్తే ఎంత ఇస్తారంటే సంతోషం? ఏడు రెట్లు సంతోషం అంట. ఏడు రెట్లు సంతోషం అయితే పట్టుకోగలరా? పట్టుకోగలరా ఎవరైనా? పట్టజాలంత సంతోషము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సత్యమైన సంతోషం, చెప్ప నేడే యేసయ్యనొద్దకు రాము, సంతోషము మమను నేత్రము తెరవబడెను, మమను నేత్రము తెరవబడెను, మమను నేత్రము నేడే యేసయ్యనొద్దకు. హల్లెలూయా. చెప్పనాసక్యమైన సంతోషం ఉంటదట. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తన గ్రంథం నూట పన్నెండో నాలుగో అధ్యాయంలో అంటున్నారు, యథార్థవంతులకు చీకటిలో ఏం పుడుతుంది అంటండి? వెలుగు పుట్టును. వారి కటాక్షము వాత్సల్యము వాత్సల్యతయు నీతి గలవారు దయాలును అప్పించువారు భాగ్యవంతులు, న్యాయ విమర్శలు వారి వ్యాజ్యము గెలుచును. హల్లెలూయా. యథార్థవంతులకు చీకట్లో ఏం పుడుతుంది అంటండి? వెలుగు పుట్టునంట. యథార్థంగా ఉన్నావు అనుకో, ఒకవేళ నీ పరిస్థితి చీకటి అయిపోయినా, నీ మన బ్రతుకు అంధకారం అయిపోయినా, కానీ మళ్ళీ ఏం పడుతుంది అటండి? వెలుగు పడుతుంది. హల్లెలూయా. యథార్థవంతులు కూడా శ్రమలు రావచ్చు, అయినప్పటికీ యేసు ప్రభు గారు వెలుగు వలె ఉంటారు. హల్లెలూయా. చీకట్లో కూర్చున్న వారు ఏం చూసారంటండి? గొప్ప ఆశ్చర్యకరమైన వెలుగును చూసారట. హల్లెలూయా. మరణ ఛా మరణకరమైన ఛాయల్లో కూర్చున్న వారు ఏం చూసారంటండి? ఏం చూసారు? గొప్ప వెలుగు చూసారట. హల్లెలూయా. బాబు అక్షయ్, యథార్థంగా ఉండాలి. ఒకరోజు మందిరానికి వచ్చి ఒకరోజు మానేసి, ఒక పూట వచ్చి ఒక పూట మానేసావు అనుకో, అది యథార్థత కాదు. యథార్థంగా ఉండాలి. ప్రతి విషయంలో నమ్మకంగా ఉండాలి. దేవుని విషయంలో ఉంటావా? ఉంటావా? ఉంటే నీకు వెలుగు పుట్టుతుంది. హల్లెలూయా. నీకు ఆశీర్వాదం పుడుతుంది, జీవం పుడుతుంది. హల్లెలూయా. అంతేగాని తప్పించుకుని దొంగలా తిరిగావు అనుకో, ఆశీర్వాదం అనేది ఉండదు, దీవెన అనేది ఉండదు. ఆ మార్గం చీకటి అయిపోతుంది. చీకటిలో గాఢాంధకారంలో తడువులు ఆడుకుంటావు, గుడ్డివారి వలె ఉంటావు. కాబట్టి నీ దినములన్నింటిలో నీకు సంతోషకరమైన ఆనందకరము పరవళ్ళు దొక్కుతావు. హల్లెలూయా. అంతేగాని ఇంకా చీకటిలో ఉన్నావు అనుకోండి, చీకటి గాఢాంధకారం అయిపోతుంది అనమాట. గాఢాంధకారంలో వెలుగు ప్రకాశించదు. గాఢాంధకారంలోకి వెలుగు ఉంటుందా?
ఉండదు. ఇంకా వెలుగు దగ్గరికి మనమే రావాలి. ఎక్కడ వెలుగు ఉందో అక్కడికి వచ్చేయాలి. ఎక్కడ కూటమి ఉందో అక్కడికి వచ్చేయాలి. ఎక్కడ దేవుని సన్నిధి ఉందో అక్కడ ఉండాలి. ఎక్కడ దేవుని ప్రసన్నత ఉందో అక్కడ ఉండాలి. ఎక్కడ వాక్యం ఉందో అక్కడ వాక్యం దగ్గర నిలబడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు ఆశీర్వాదము, జీవము. ఇంకా త్రాగుడు వ్యసనాల్లో ఉంటున్నారు, సిగరెట్లకు బానిసలైపోతున్నారు. నువ్వు ఎంతకాలం తాగినా తృప్తి తీరదు. తినటం వల్ల ఏమవుతలేదట? తృప్తి లేదట. త్రాగుతాం వల్ల ఏమవట్లేదట? దాహం తీర్చబడతలేదట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంతసేపు లోకంలోనే ఉండకూడదు, దేవుని వైపుకు మళ్ళాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
యథార్థ హృదయం కలిగి ఉండాలి. యథార్థంగా ఆయన దేవుని సన్నిధికి రావాలి. తప్పిపోయిన కుమారుడే తిరిగి వచ్చాడా, లేకపోతే తండ్రి తిరిగి వెళ్ళాడా?
తప్పిపోయిన కుమారుడే తిరిగి
తప్పిపోయిన కుమారుడే తిరిగి రావాలి. మనమే తిరిగి రావాలి. ఈ రోజుల్లో దేవుని కొరకు మనం యథార్థంగా ప్ర ప్రవర్తించాలి. యథార్థమైన మనసు దేవునికి ఇష్టమైన మనసు. యథార్థతను విడిచిపెట్టారనుకోండి, ఆ మార్గము వర్ధిల్ల అవ్వదు. హల్లెలూయా. సామెతల గ్రంథం రెండో అధ్యాయం ఏడో వచనంలో అంటున్నాడు, ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును అంట. హల్లెలూయా. యథార్థవంతులు అంటే దేవుని మందిరంలో యథార్థంగా ఉండటమే. దేవుని మందిరంలో యథార్థంగా ఉండటమే. ఆయన యథార్థవంతులు వర్ధిల్ల చేయును, యుక్త మార్గము తప్పగా నడుచు వారికి ఆయన కేడముగా ఉంటారనమాట. హల్లెలూయా. కేడము నీకు డాలుగా ఉంటారు, నీకు అండగా ఉంటారు, నీకు కోటగా ఉంటారు. ఎటువంటి నీకు కష్టము కానీ దుఃఖము కానీ ఎటువంటిది నీకు ప్రాప్తించరు. హల్లెలూయా. సామెతలందరూ రెండో అధ్యాయం పదమూడు అధ్యాయం పదమూడు వచనాలు అంటున్నారు, అటువారు చీకట్లో త్రోవలో నడవాలని యథార్థ మార్గములు విడిచిపెడతారట. యథార్థ మార్గం విడిచిపెట్టామనుకోండి, బ్రతుకంతా చీకటి అయిపోతుంది. ఒక రోజున పులి స్టాప్ పడిపోతుంది. ఒక రోజున అయ్యో ఇలా ఎందుకు చేశానని బాధపడవలసిన రోజు వస్తుంది. అయ్యో ఇలాగెందుకున్నాను అని కన్నీరు పెట్టుకోవాల్సిన రోజు వస్తుంది. ఆ రోజు రాకముందే, దుర్దినములు రాకముందే, అంధత్వం కమ్మకముందే, సర్వము కోల్పోకముందే తెలుసుకో యేసయ్యను, స్మరించుకో యేసయ్యను. దుర్దిల్ దుర్దినములు రాకముందే సృష్టికర్తను ఏం చేయాలంటండి? స్మరణం తెచ్చుకోవాలట. నీ బాల్యకాల దినములందే సృష్టికర్తను ఏం చేయాలంటండి? స్మరణం తెచ్చుకోవాలి. బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పాలి. చిల్డ్రన్స్ డే ఈరోజు పిల్లల్ని దేవుని భయభక్తుల్లో పెంచాలి, శ్రద్ధాభక్తులతో పెంచాలి. పిల్లలకి ఆశీర్వాదమైన మాటలు పలకాలి. పిల్లల్ని పట్టుకుని దరిద్రుడా, పనికిమాలోడు అన్నావంటే వాళ్ళు నిజంగా పనికిమాలోళ్ళు అయిపోతారు. నేను చూశాను, ఒక ఒక తల్లి ఉంటుంది, పొద్దున్నే లేచి తిట్టడం మొదలెడుతుంది పిల్లల్ని. నిజంగా పిల్లలు నిజంగా చాలా దరిద్రులు అయిపోయారు. పిల్లల్ని ఎప్పుడు తిట్టకూడదు. గర్భఫలం యెహోవా ఇచ్చు. నువ్వు బహుమానాన్ని తిట్టేస్తున్నావు, ఆయన బహుమానాన్ని ఆయన బహుమానం తిట్టేస్తా బహుమానం అయిపోతుంది, శాపం అయిపోతుంది. బిడ్డల్ని ఎప్పుడు తిట్టకూడదు. హల్లెలూయా. బిడ్డల్ని ఎప్పుడు చేతులతో ఆశీర్వదించాలి. మా నాన్నమ్మ అలాగే ఆశీర్వదించింది. హల్లెలూయా. నిజంగా తాతి మా నాన్నగారు ఆశీర్వదించబడ్డారు. నిజంగా మా అమ్మగారు మా అక్కని మమ్మల్ని ఆశీర్వదించారు. అలాగే ఆశీర్వదించబడ్డాం. అలాగే మన పిల్లలు ఆశీర్వదించబడాలంటే ఏం చేయాలి? ఆశీర్వాద వచనమే పలకాలి. ఆశీర్వాద వచనమే. నిన్ను కొట్టేసిన గాడ్ బ్లెస్ you అనాలి, నిన్ను తిట్టేసినా గాడ్ బ్లెస్ you అనాలి, నీ పిల్లలు అల్లరి చేసేసినా గాడ్ బ్లెస్ you అనాలి. అంటారా? దేవుడు మిమ్మల్ని దీవించిన కాక అంటారా అనరా? అచ్చమ్మ అంటావా? నీ మనవడిని ఏమంటున్నావట? ఆడు కంప్లైంట్ ఇచ్చాడు మొన్న, మంచిగానే ఇచ్చాడులే కంప్లైంట్. ఆశీర్వాదం, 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 జీవము, జీవం, జీవాన్ని ప్రకటించాలి. జీవన వచనం రావాలి. హల్లెలూయా. పొద్దున్నే లేచి నువ్వు ప్రవచనాలు పలకాలి. నా బిడ్డలు ఆశీర్వదించబడును గాక, మా సంఘం ఆశీర్వదించబడును గాక, మా భర్తల భర్త ఆశీర్వదించబడును గాక, మా భార్య ఆశీర్వదించబడును గాక, మా కుటుంబాలు ఆశీర్వదించబడును గాక, మా రాష్ట్రం ఆశీర్వదించబడును గాక అని పొద్దున్నే లేచి నువ్వు పది ఆశీర్వాద వచనాలు పలుకు. ఒకరోజు ఆశీర్వాదం నిన్ను ఎత్తుక్కుంటూ వస్తది. దీవెని మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తది. నీ కొరకు రాజమార్గాలు ఎదురు చూస్తున్నాయి. దేవుని గుమ్మాలు తెరవడానికి ఎదురు చూస్తున్నాయి. హల్లెలూయా. అదేదో సామెత ఉంది, అదృష్టం తలుపు తడితే అట, తలుపు తడితే ఎవడో ఏం చేశాడట, కాలేడు తన్నాడట. అలాగ నాలుకతో తన్నేస్తున్నాం మనం. రెండు నాలుకలు ఉండకూడదు. హల్లెలూయా. ఒకటే నాలుక, యథార్థమైన నాలుక, అది యథార్థంగా పలకాలి. హల్లెలూయా. నాలుక విష సర్పం అట. నాలుక ఏ సర్పం అంటండి? విష సర్పం. పాప ప్రపంచం. ఇది మొత్తం అడవిని చిచ్చు పెట్టేసినట్టు మొత్తం నీ కుటుంబాన్ని చిచ్చు పెట్టేస్తుంది ఈ నాలుక. నాలుకే అగ్ని అట. మనుషుడు అన్నింటినీ కంట్రోల్లో చేస్తున్నాడు కానీ సర్వ శరీరాన్ని కూడా కంట్రోల్లో తెచ్చుకోగలుగుతున్నాడు కానీ నాలుకని ఏం చేసుకోలేకపోతున్నాడంట?
కంట్రోల్లో పెట్టుకోలేకపోతున్నాడు అంట, అదుపులో పెట్టుకోలేకపోతున్నాడు. ఈరోజు నువ్వు నాలుకను అదుపులో పెట్టుకుని చూడు, ఆశీర్వాదం మనల్ని వెతుక్కుంటూ వస్తుంది, దీవెనలు మనల్ని వెతుక్కుంటూ వస్తుంది, సమృద్ధి మనల్ని వెతుక్కుంటూ వస్తుంది, కష్టాలన్నీ దూరం అయిపోతాయి, పాపం అంతా లయమైపోతుంది, దరిద్రం అంతా పోతుంది, మేలుతో తృప్తిపరచు. ఈ పరిశుద్ధ మాటలు వెనుకలో దీవించబడును గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాగండ మహోన్నతుడ పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ గన్నామానికి వెళ్ళే లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొచ్చున్నాం ప్రభా. ఇదిగో నాయన, ఈ యొక్క రాత్రికాల సమయంలో మొదటి తెల్లవారుజామున ఆరాధనలో మీరున్నారు ప్రభా. మధ్యాహ్నం ప్రభా పది గంటల నుంచి ఒంటి గంట ఆరాధనలో మీరున్నారు. ఇప్పుడు ప్రభా మూడో ఆరాధన ప్రభా నాయన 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 ఏడున్నర నుంచి ప్రభా నాయన తొమ్మిది గంటల వరకు జరుగుతున్న ఈ ఆరాధనలో మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపింపజేసుకున్నారు. నీకు వందనాలు నాయన. ఇంతవరకు పాటల్లో ప్రభా, వాయిద్యాల్లో ప్రభా నాయన, వాక్యంలో ప్రభ, దైవజెండైన ప్రభ నాయన ఓ జాయిబాబాయి గారిని నిలబెట్టి ప్రభ మీరు ఇచ్చిన గొప్ప సందేశం కొరకే నీకు వందనాలు. యథార్థతను మేము విడిచిపెట్టుకున్న ప్రభ, యథార్థవంతులుగా మేము జీవించినప్పుడు ప్రభ ఏ మేలు చేయక మా ప్రతి మేలు చేస్తానన్న ప్రభ, మా యథార్థతే ప్రభ నాయన మాకు ప్రభ నాయన మాకు ప్రభ నాయన ఆశీర్వాదాన్ని ఇస్తుందని ప్రభ ఎంతో లోతైన మర్మాలు చెప్పి ఉన్నారు ప్రభ. ఆయన్ని నిలబెట్టి మీరు ఇచ్చిన వర్తమానాల కొరకే నీకు వందనాలు తండ్రి. ఇదిగో బుజ్జమ్మ గారి గృహంలో ప్రభ మీరు ఏర్పాటు చేసిన ఈ మంచి కూడిక నీకు వందనాలు తండ్రి. నాయన బుజ్జమ్మ గారి ప్రభ ఎంతో శూన్యంలో ఉంటే సృష్టించా ప్రభ, మంచి ఇల్లు, మంచి గృహం, మంచి ప్రభ బిల్డింగ్, మంచి ప్రభ నాయన కన్స్ట్రక్షన్ ప్రభ నాయన నాయన కంప్లీట్ అయ్యి ప్రభ నాయన గృహప్రవేశమై ప్రభ ఇంట్లో ప్రవేశించి ప్రభ నాయన ఎంతో ఆనందకరమైన జీవితం జీవిస్తున్నారు తండ్రి. నీకు వందనాలు తండ్రి. నాయన గణేష్ని దీవించి నాయన నాయన అలాగనే తనకు భార్యకి ఇచ్చిన గర్భఫలం కొరికే నీకు వందనాలు, ఇద్దరు బిడ్డల కొరికే నీకు వందనాలు ప్రభ నాయన. ఆ బిడ్డకి సుఖమైన ప్రసవం దయచేసి మంచి ప్రభ కాన్పు ఇవ్వండి ప్రభ, మగబిడ్డనివ్వండి ప్రభ నాయన. నాయన నాయన బిడ్డలకి గవర్నమెంట్ పోస్టింగ్స్ దయచేయండి తండ్రి. రూతమ్మని దీవించండి, తనకి ఇచ్చిన ఇద్దరు బహుమానాలు దీవించన్న బిడ్డలు ప్రభ నీ పరిచర్యలో నీ సేవలో ప్రభ ఎంతగానో ప్రభ ఎదుగుచుండగా ప్రభ బిడ్డలు వర్ధిల్లింప చేయండి ప్రభ నాయన. నాయన బుజ్జమ్మకి ఇచ్చిన ప్రభ నాయన రమ్యని దీవించండి ప్రభ, అల్లుడిని ప్రభ మనవరాల్ని దీవించండి ప్రభ. బిడ్డలు ప్రభ పిల్ల పాపలతో ఎంతగానో ప్రభ పచ్చని ప్రభ నాయన ఒలేవ మొక్క వలే ప్రభ నాటబడిన వారే వర్ధిల్లుతున్నారు తండ్రి నాయన. ఇంకను ప్రభ నాయన పాలు పొంగినట్లుగా ఈ సంసారం మీ కుటుంబం వర్ధిల్లడానికి కృప దయచేయనైనా. బిడ్డలు గనులుగా చేయండి, గొప్పవారిగా చేయండి, ఆశీర్వాదకర్తలుగా చేయండి, ఆస్తికర్తలుగా చేయండి, శిఖరాలు ఎక్కించండి, సింహాసనాలు ఎక్కించండి, ఎక్కలేని కొండ ఎక్కించండి, అంచెలంచెలుగా ఆశీర్వదించండి, క్రమక్రమంగా ఆశీర్వదించండి, మిక్కిలి గొప్పగా ఆశీర్వదించండి, ఆశీర్వాదానికి వారసులుగా ఉంచండి, దీవెనకు వారసులుగా ఉంచండి. వారికి ఏ సమయంలో ఏది అవసరమో, ఏ సమయంలో ఏది ఇష్టమో తల్లివై తండ్రివై ఆదరణకర్తవై పాలకుడవై ప్రతి అవసరం నీ మహిమేషలో తీర్చండి ప్రభా. ఓ ప్రభా బుజ్జమ్మ గారి ఇంట్లో నీ పరలోకనిచ్చిన వెయ్యండి ప్రభా. దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ప్రభా నాయన పాలు తేనెలు ప్రవహింపచేసే సువిశాలమైన కానానుగా వారి గృహము వారి సంసారము ప్రభ నిత్యము వర్ధిల్లాలి తండ్రి నాయన. అన్న వస్త్రాదులకు ప్రభ సర్వ సమృద్ధి దయచేయండి తండ్రి నాయన. బిడ్డలు ప్రభ ఆస్తికర్తలుగా చేయలేని అంచెలు అంచెలుగా ప్రభ క్రమక్రమముగా దిన దినము ప్రభ ఈ నూతన గృహములో ప్రభ నూతన గృహ ఆశీర్వాదాలతో ప్రభ ఎల్లప్పుడూ మేళ్లతో విజయాలతో విజయోత్సాహంతో ఊరేగే భాగ్యం బిడ్డలకు దయచేయండి తండ్రి నాయన. అబ్రహాము దీవెనలు, ఇస్సాకు దీవెనలు, యాకోబు దీవెనలు బిడ్డలపై కృమ్మరించండి ప్రభ. ఎవరి బిడ్డలు నైనా చిన్న బిడ్డలు ప్రభ ఎంతో పరిచర్య చేసి ఇవన్నీ ప్రభ ఎంతగానో ప్రభ అందరికంటే ముందు వచ్చి ప్రభ ఈ సౌండ్ ప్రభ లైటింగ్ ప్రభ ఇక్కడ ప్రభ నైనా ఇవన్నీ ఎంతగానో ప్రభ నైనా ఈ చంటి బిడ్డల ద్వారా నైనా ఈ పరిచర్య జ- కొనసాగిస్తుంది తండ్రి నీకు వందనాలు. నేను యవనస్తులు ఎంతగానో పాటలు పాడి నిన్ను మహిమపరుస్తాను తండ్రి. బిడ్డలు ప్రభ ఈ సంవత్సరము విస్తారమైన ఆశీర్వాదాలతో విస్తార ప్రతి కుటుంబాన్ని ప్రతి బిడ్డని ప్రతి ఒక్క వ్య- నైనా సహోదరుని ప్రభ ఈ పరిచర్యలో పాలు పంచుకుంటున్న ఈ యొక్క ప్రభ నైనా ఓ ఇంటింటి కూటముల ద్వారా ప్రభ బిడ్డల జీవితాల్లో ప్రభ నైనా ఓ మల్టీ మిలియనర్గా బిలియనర్గా ఆశీర్వాదానికి కర్తలుగా ప్రభ ఓ బైబిల్లో ఉండే దీవెనలన్నీ బిడ్డలపై కృమరించండి ప్రభ నైనా. నైనా బిడ్డల అకౌంట్లు ప్రభ అమౌంట్లతో నింపబడాలి తండ్రి. లక్షల లక్షల ప్రభ ఆశీర్వాదాలు ప్రభ బిడ్డల అకౌంట్లో పడాలి తండ్రి. నేను అద్భు అందరి కోరికలు తీర్చబడాలి తండ్రి, అందరి ఉద్దేశాలు నెరవేర్చబడాలి తండ్రి, అందరి కోరికలు తీర్చబడాలి తండ్రి. అందరికీ రాజమార్గాలు బంగారు బాటలు బంగారు భవిష్యత్తులు వేయండి ప్రభ. బిడ్డలు నూరంతలు వెయ్యంతలు లక్షంతలు కోట్లు కోట్లుగా ప్రభ నైనా ఓ ప్రభ బిడ్డలు ప్రతి ఒక్కరిని దీవించి దీవించి ప్రభ ఈ యొక్క అనుదిన ప్రార్థన ద్వారా ఆ మహాద్భుత కార్యాలు మీ కుటుంబాల్లో జరుగును గాక, గొప్ప కార్యాలు జరుగును గాక, కని విని ఎరుగని కార్యాలు జరుగును గాక. ఓ ప్రతి ఒక్కరు చూసి ఆశ్చర్యపడి విభ్రాంతి పడే కార్యాలు జరుగును గాక. మీ ద్వారా తెరవబడును గాక, మీ తలుపులు తెరవబడును గాక, ఎత్తడి తలుపులు తెరవబడును గాక, ఇనుప గడియలు తెరవబడును గాక, అంధకార స్థలంలో దాచబడిన నిధులు మీకు అనుగ్రహించబడును గాక, రహస్య స్థలంలో మరుగైన ధనం అనుగ్రహించబడును గాక, ఆకాశం అనే మంచి ధన నిధులు తెరవబడును గాక. ప్రభా ప్రతి ఒక్క బిడ్డను దీవించి ప్రభా వాక్యం చెప్పిన దైవజనులు దీవించండి, తన భార్యను దీవించండి ప్రభా నాయన, తనకిచ్చిన గర్భఫలాన్ని దీవించనైనా నవమాసాలు తేలిగ్గా తిరిగి పడినట్టు బిడ్డ ప్రసవించడానికి కృప దయచేయండి తండ్రి నాయన. ఓ కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ పేరు పేరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు పరిశుద్ధ పుణ్య పాదాలు పట్టుకుని వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ సంపూర్ణ విజయం, అపవాద క్రియలకు అనంత నాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి ఇప్పుడు ఆ, వాళ్ళ రూతమ్మ మధ్య గారు రమ్య ఆయన గారికి బర్త్డే. ఆ కుటుంబం అంతా రండి అమ్మా, అందరూ రండి, అందరూ రండి.